ఒక విషయాన్ని అడుగుతూ ఉండే, అన్న సమాచారం పోతలేదు, ఈ ఎన్కౌంటర్ జరిగిన తర్వాత కూడా పోతలేదు, మొత్తంగానే కంప్లీట్గా ఒక నిశ్శబ్దం లాంటిది ఏర్పడి ఉంది. దాన్ని బ్రేక్ చేసి మనం అనుకుంటున్నదేంటి, అందులో వీళ్ళిద్దరూ కేంద్ర కమిటీ సభ్యులు చనిపోవటానికి సంబంధించిన అంశాలను గురించి తెలియజేయాల్సిన అవసరం చాలా ఉంది అని చాలాసార్లు అడిగింది. ఆ పని నిజానికి విరసం లాంటి సంస్థలు చేస్తావేమో అనుకున్నాను, కానీ నిజంగా పూర్వ విప్లవ విద్యార్థి సంఘం ఆ పని చేసినందుకు నిజంగానే అభినందిస్తూ సన్నద్ధం అయ్యిండ్రని అనుకుంటున్నాం. ఈ పూర్వ విప్లవ విద్యార్థి సంస్థ ఇంకా గట్లే ఆ మార్గాన్ని కొనసాగించాలని కూడా ప్రజలు ఎదురు చూస్తున్నారు, కొనసాగించాలని సంఘాలు కూడా కోరుకుంటా ఉన్నాయి. ఈ సబ్జెక్టు చాలా పెద్దది. సంక్షోభంలో విప్లవోద్యమం అయితే నా దృష్టిలో ఏ శశబిశలు లేకుండా విప్లవోద్యమం సంక్షోభంలో ఏమీ లేదు. ఇవి కొత్తగా వస్తే ఉన్నాయిలే అనుకుందాం. 40 సంవత్సరాల పైగా గమనంలో పరిశీలిస్తే ఎన్ని ఆటుపోట్లను ఎదుర్కొన్నది. రెండు రకాలుగా విభజించి మాట్లాడారు. ఒకటి ఎక్స్టర్నల్, బయట నుంచి రాజ్యం నుంచి వచ్చే తీవ్రమైన నిర్బంధం. దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళు ప్రధాన కార్యదర్శి కూడా కోల్పోవటం, ఇవన్నీ పాతే. చారు మజుందార్ను కోల్పోయింది ఉద్యమం. బెంగళూరులో ముగ్గురు, మహేష్తో పాటుగా నరేష్, ముగ్గురు సెంట్రల్ కమిటీ మెంబర్స్ను ఒకేసారి కోల్పోయింది. ఇప్పుడే ఇద్దరే కేంద్ర కమిటీ సభ్యులైతే కాదు, కానీ ఈ ఉద్యమానికి అది అత్యంత అయితే సంక్షోభం లేకుండా, దాడులు లేకుండా, గాయాలు లేకుండా రక్త తర్పణ చేసి ఉద్యమాన్ని, వంతెనలను ఏ విప్లవోద్యమము నిర్మించలేదు అనేది మనం చూస్తున్న చరిత్ర. ఒక్కటి మాత్రం వాస్తవం ఏంటంటే, నిజమే, రాజ్యం అనేక సార్లు ప్రజలని నాలుగు రోడ్ల కూడలిలో నిలబెడతా ఉంది. ఇప్పుడు కూడా అదే జరిగింది. దీన్ని ముందుగానే పసిగట్ట లేకపోయాం. బాధ్యత వహిస్తున్న సంఘాలుగా మనం కానీ లేదా ప్రజలు కానీ ముందుగానే మనం పసిగట్టలేదు. కానీ అత్యున్నత న్యాయస్థానం గణతంత్రం రాజ్యంగా చెప్పుకుంటున్న ఈ గణతంత్ర రాజ్యంలో రాజ్యమే తన సొంత పిల్లలని చంపుకోవటం ఏంటి అని ఆశ్చర్యపోయింది. అంటే మనం నిరంతరం చెబుతున్న ఆర్టికల్ 21 ఏదైతే ఉందో దాన్ని మరొక్కసారి లేవదీస్తూ ప్రజల ముందు పెట్టింది. దాంతోపాటుగా ప్రెషర్ కుక్కర్తో ప్రజల ఆందోళన, అసంతృప్తులను, ఆవేదనను, కన్నీరును పోల్చి ఏమవుతుందో కూడా సుప్రీంకోర్టు చెప్పగలిగింది. నిజానికి ఈ వీళ్ళు ఇప్పుడు చేసే పని కూడా ఆ ప్రెషర్ కుక్కరు ఎట్లయితే బ్రస్ట్ అవుతుందో అలాంటి పని ఈ వేదిక చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం. అయితే ఇప్పుడు కత్తి గట్టి ఉంది రాజ్యం, చాలా బ్రీఫ్గానే రాజ్యం కత్తి గట్టి ఉంది. ఇప్పుడు మరింత బాధ్యత ఉంది. ఏంటి? ప్రజలను, ప్రజల నేలను, వాళ్ళు నివసిస్తున్న నేల నుంచి పరాయీకరణ చేయాలి, స్థానభ్రంశం చేయాలి, అక్కడ వాలిపోవాలి. పాపం మనం కూడా అర్థం చేసుకోవచ్చు. ఆ ఒప్పందాలు రాజ్యం ముందు ఉన్నాయి. 104 ఒప్పందాలు ఒక్క ఆ రాష్ట్రంలోనే ఉన్నాయి. 104 ఒప్పందాలు 12,000 కోట్ల రూపాయలు విలువ చేసే ఆ ఒప్పందాలు రాజ్యం ముందు ఉన్నాయి. దానికి కూడా మజ్బూరి వచ్చింది. కనుక రకరకాల ఎత్తుగడలు, రకరకాల ఫీట్లు చేస్తూ ఇవాళ ఫిరంగులకు మానవ ప్రాణాలను బలిపెట్టడానికి ఏమొచ్చినా సరే, ఏది అడ్డం వచ్చినా సరే బలి చేయటానికి, మానవ ప్రాణాలను బలి చేయటానికి రాజ్యం కక్షగట్టి ముందుకు వస్తున్న ఈ తరుణంలో మానవీయత, మానవ విలువలు అలాంటి మాటలు మనకేమాత్రం ఇక రాజ్యానికి సరిపడవు. మొత్తం సామాజిక సంబంధాలు దెబ్బతీయాలి. సాంస్కృతికంగా అడవిలో ఆదివాసీలకున్న అత్యంత సాధారణంగా ఉన్న వాళ్లకు మాత్రమే ఉన్న సాంస్కృతిక సంబంధాలను దెబ్బతీయాలి. ఈ దేశాన్ని కొల్లగొట్టి కొద్దిమంది పిడికెడు మంది చేతుల్లో పెట్టడం కోసం ఆ ప్రయత్నం చేయటానికి 2005 నుంచి మొదలుపెట్టి అదేంటి జేజేఏ అని జనజాగరణ్ అభియానాన్ని మొదలుపెట్టి మహేంద్ర కర్మతో మొదలుపెట్టి మట్టిలో కలిసిపోయి అటు తర్వాత ఆపరేషన్, అటు తర్వాత సల్వాజుడుంగా రూపాంతరం చెంది సల్వాజుడుంలో ఎస్పీఓలని అమాయకపు ఆదివాసీల చేతిలో తుపాకులు పెట్టి అది 2011లో మళ్ళీ అదే సుప్రీంకోర్టు దాన్ని రద్దు చేస్తే మళ్ళీ రాజ్యం రూపాలు రూపాంతరాలు మార్చుకుంటూ మళ్ళీ ఆపరేషన్ గ్రీన్ అంటూ పెట్టింది. దాన్ని ఒక 8 సంవత్సరాలు కొనసాగించి ఆపరేషన్ గ్రీన్ అంటూ తర్వాత ఎన్నెన్ని ఆపరేషన్లు ఇవేవో సంక్షేమ పథకాల్లాగా పెట్టుకుంటూ పెట్టుకుంటూ వచ్చి ఆపరేషన్ సమాధానం అన్నది, ఆపరేషన్ ప్రహార్ అన్నది, ఇవన్నీ కొత్తనా? అందుకనే సంక్షోభం అనేది ఇది ఇవాళ పరిణమించిన మొలకెత్తిన అంశం కాదు. భయపడాల్సిన పని లేదు. హక్కుల కార్యకర్తగా మొత్తం 40 ఏళ్ల చరిత్రలో చూస్తూనే ఉంటాం. ప్రజలు కోరుకుంటున్నా తెలుసు నాకు, గమనించిన ఒక్కసారి ఆ లెటర్ల డీటెయిల్స్లోకి పోయే స్థాయి కాదు, కానీ ఒక్కసారి ఆయన ఓటమిని అంగీకరిస్తున్నాం. 19 అయి ఉంటుంది సెప్టెంబర్ 16న ఒకటి, 19 22న ఒకటి. ఎంత ప్రజానీకమంతా ఆయన పాత్ర కూడా ఉంది. మొత్తం సమాజాన్ని అంతా ఎర్ర హృదయాలతో రూపొందించిన వాళ్ళే ఇట్లా రూపొందించటము మేము చేసిన చారిత్రక తప్పిదము అంటే తయారైన ఎర్ర హృదయాలు సానుకూలంగా చూడటం లేదు అనేది చారిత్రక సత్యం అది.
అందుకని ఖచ్చితంగా ఆశావాదులం కనుక మిగిలిన వాళ్ళు ఏ మేరకైతే మిగిలినరో, మే 21 నాడు నంబాల కేశవరావు 33 మందితో అక్కడ ఉంటే 28 మంది ఆయనతో పాటుగా 28 మందిని చంపితే ఆశ ఎక్కడ కొట్టుమిట్టాడుతుందంటే ఆ ఐదుగురు తప్పించుకోగలిగారు ఉద్యమాన్ని. ఆ ఐదుగురు ఒక ఆశ కనుక గుండె జారిపోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు అని గట్టిగా చెప్పగలుగుతున్నాం. ఇన్ని పహార్లు దాటి మన ఆ అక్టోబర్ మనం మేల్కొంది ఎక్కడంటే, అక్టోబర్లో నేను ఆపరేషన్ కగారును మొదలు పెడుతున్నాను అని మాట్లాడిండు, మూసేస్తున్నాను మావోయిస్టు ఉద్యమానాన్ని మాట్లాడిండు. అప్పుడు మేల్కొనలేదు. నవంబర్లో మాట్లాడిండు, డిసెంబర్లో మాట్లాడిండు. ఆపరేషన్ కగారును జనవరి 1, 2024 నాడు 6 నెలల ఆదివాసీ పసిపాపను పొట్టన పెట్టుకోవడంతో మొదలుపెట్టిండు. ఎంత క్రూరమైపోయిందంటే సామ్రాజ్యవాదం ఒక మనిషిని క్రూరంగా, అత్యంత అమానవీయంగా, కర్కశంగా తయారు చేస్తుంది అని చెప్పటానికి 12 ఏళ్ల పాపను 2024 ఏప్రిల్ 2వ తారీఖు నాడు 6 నెలల పసిపాపను చంపిన అవే చేతులు 12 ఏళ్ల పుట్టుకతో మూగా, పుట్టుకతో చెవుడు, మాట రాని బాలికను ఎత్తుకుపోయి క్యాంపుకు ఆమె బాడీ ఎంత ఛిద్రం చేశారంటే కన్న తల్లి కూడా గుర్తుపట్టలేక నా పాప కాదని ఇంటికి వచ్చేస్తే, ఇంకా విచిత్రం ఏంటంటే చంపిన డిఆర్జీకి తెలుసు కనుక, ఆ డిఆర్జీ అంటే సల్వాజుడు, డిఆర్జీకి తెలుసు కనుక వాళ్ళే ఇంటికెళ్ళి అమ్మ నీ పాపనే మేము చంపేశాం అని నిర్ధారించి నచ్చజెప్పి ఆమెను ఒప్పించి ఆమె చేతిలో 12 ఏళ్ళ బాలికను పెడితే అంత్యక్రియ. అటువంటి దేశంలో మనం అంటే ఇక నిరాశతోనో నిస్పృహతోనో బయటికి కనబర్చని ఆక్రోశంతో ఆగ్రహంతో మనమందరం ఉన్నాం. ఇది అట్లా దాటుకుంటూ 700 మంది వరకు ఇవాళ మన కళ్ళ ముందు గుండెలు రగిలిపోతున్నాయి. మొదలుపెట్టి సెప్టెంబర్ 11 నాడు జాడి వెంకటు, చంద్రవాసు, మోడెం బాలకృష్ణ, ఆయన కూడా కేంద్ర కమిటీ సభ్యుడు, మళ్ళీ అదే నెలలో 22వ తారీఖు నాడు ఇద్దరు కేంద్ర కమిటీ సభ్యులను రాజ్యం పొట్టన పెట్టుకుంటే రామచంద్రారెడ్డి సహచరి మాలతి, వాళ్ళ పిల్లలు, ఇద్దరు పిల్లలు ఆమె ఉద్యమంలో చేసిన మనిషి కనుక నిలబడింది. ఆమెను ఓదార్చటం అంటే మనం ఆ గోపాలరావు పల్లిలో చూసిన ఘటన చూస్తే మనకు అర్థం అవుతా ఉంది. ఒక్కడే ఒక్కడు పోరాడుతున్నాడు. 700 మందిలో ఈ విషయం మాట్లాడాలని కోర్టులు న్యాయస్థానాలు ఎట్లా ఉన్నాయని అనుకున్నాను, కానీ ఇవి ఎక్కువగా ఫోకస్ చేద్దాం అనుకున్నాను. న్యాయస్థానాలు ఎట్లా వ్యవహరిస్తున్నాయి, న్యాయస్థానాలు మన ఎడల ఎట్లా వ్యవహరిస్తున్నాయి, ఉద్యమాల ఎడల ఎట్లా వ్యవహరిస్తున్నాయి, ఎంత కఠినంగా ఉంటాయి. ఈ 700 మందిలో ఒకే ఒక శవాన్ని మనం ముందల పెట్టుకొని మాలతి తన ఇద్దరు పిల్లలతో పోరాటం చేస్తుంది. నేను కూడా సెప్టెంబర్ 29 నాడు ఒక కంక్లూజన్కి వచ్చిన. ఇక మా బాబు పోయిండు, మాలతక్క బాబు పోయిండు, మావాడు చెప్తున్నాడు, డాడీ చూపెట్టండి రెండోసారి కూడా చూద్దాము, ఒక కొడుకుగా చూస్తాను అంటే, సహచరిగా తను చూస్తానంటే మొదటి రోజు ముఖం వరకే చూపించిండ్రు. కొడుకు మావాడు పోయి చూపెట్టండి అంటే మళ్ళీ ముఖం వరకే పోయిండు. ముఖం నిండుగా పురుగులు ఇంతింతలా తెల్లటి పురుగుల దృశ్యం నా ముందు ఆవిష్కరిస్తే గుండెలు అవిసిపోయి ఇక ఉపసంహరించుకొని మన మృతదేహాన్ని మనం తెచ్చుకుందామని మావోడితో అంటే మావోడు రాజాతో అంటే రాజా ఒక్కటే మాట అన్నాడట, ఎంత కుళ్ళిపోయినా సరే, శవం కృషించిపోయినా సరే, బొక్కలు మిగిలినా సరే నేను న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తానని రాజా చెప్పాడు. బహుశా ఈ మొత్తం పీరియడ్లో మళ్ళీ నేను నా అభిప్రాయం కూడా మార్చుకొని రీపోస్ట్ మార్టం జరగాలని. న్యాయస్థానాలు ఎట్లా ఉంటాయంటే మన ఎడలు ఎట్లా ఉంటాయో మనందరికీ తెలిసిన విషయమే. మాలతో ఒక అంశం ఏం చెప్తుందంటే, సెప్టెంబర్ 22 నాడు జరిపోయిన ఎన్కౌంటరు 23 నాడు హైకోర్టు బెంచ్ మీదకి వస్తే, 26 నాడు దాన్ని వస్తే అది వాళ్ళు తేల్చకపోతే 26 నాడు సుప్రీంకోర్టుకి వెళ్తే, సుప్రీంకోర్టు మళ్ళీ హైకోర్టుకు పంపిస్తే, 29 నాడు పోలీసు వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ సౌకర్యాలు బాగలేవు, నారాయణపూర్ హాస్పిటల్లో తరలించాలి, నీ కాన్సెంట్ కావాలని అంటే పోయిండ్రు. పోయిన తర్వాత దాన్ని మళ్ళీ 13 తారీఖు, అక్టోబర్ 13 తారీఖు, ఎక్కడ సెప్టెంబర్ 22, ఎక్కడ అక్టోబర్ 13 తారీఖు, అక్టోబర్ 13 నాడు వెళ్తే అది రేపటికి 14, రేపు ఇంటాడట. ఆ ప్రత్యక్షంగా చూసిండ్రు కనుక మన గొడవనే కాదు, ఆ జడ్జి ఏమంటాడంటే మన ఈ కేసుతో పాటు కార్మికుల కేసు కూడా ఒకటి ముందుకు వస్తే జడ్జిలు ఎట్లా ఉన్నారో చూడండి. అయితే అంటే వేతనాలు పనికి సరిపడిన వేతనం కంపెనీ ఇస్తలేదు అని ఒక ప్రేయర్ జడ్జి ముందుకు వస్తే జడ్జి యొక్క స్పందన ఎట్లా ఉంటుందంటే, అయితే నేను ఇవాళ జీతాలు, నేను ఇప్పించాలా జీతాలు, నేను ఎక్కడన్నా ఇప్పించిన జీతాలు, ఆయన వ్యంగ్యము, ఆయన గెస్చర్సు, డిస్మిస్. పాని చెప్పిండు వేణు, ఒక్క నిమిషంలోనే డిస్మిస్ చేసేసాడు. నిన్న 13 నాడు ఆ కేసు బెంచ్ మీదకి వస్తే రేపు వింటాను. ఎన్ని ప్రశ్నలు లేవదీసిండు, ఎన్ని ప్రశ్నలు లేవదీసిండు 6వ తారీఖు నాడు అంటే, ఈయన చరిత్ర ఏందో మొత్తం తీయండి, ఈయన నేర చరిత్ర, రామచంద్రారెడ్డి నేర చరిత్ర ఏందో తీయండి అంటే పెద్ద లిస్టు తయారు చేసి 13 నాడు ఇచ్చిండ్రు. ఏం సంబంధం ఆయన చేసిన నేరాలకు? చనిపోయిన శవం నేరాలు చూపెడితే ఏంది అది చేసేది? ఈయన నక్సలైటా కాదా? నక్సలైట్ అయితే నిజంగానే ఎన్కౌంటర్ జరిగే ఉంటుంది కదా, ఇంకా నేను రీపోస్ట్ మార్టంకి ఇచ్చేదేంది? ఇటువంటి ఇంకా మైండ్తో ఉన్న ఈ న్యాయమూర్తులు రేపు మనకు 14వ తారీఖు నాడు రీపోస్ట్ మార్టం కోసం ఇక్కడ ఆర్డర్ వస్తుందని కాదు, కానీ రాజా కానీ మాలతి కానీ మళ్ళీ అదే సుప్రీంకోర్టు దర్వాజా తట్టడం కోసం సిద్ధమైనరు. మనం అందరం వాళ్లకు మానసికంగా ధైర్యం ఇవ్వడం కోసం నిలబడాలని చెబుతూ సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్ళి దాని అంతమేందో చూపెడదాం, చూద్దాం. ఆ తర్వాత స్టేట్ను మనం చేయాల్సిన పని ఏంటంటే ఎంత ఎండగట్టాలో అంత చేయాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ వేదిక కానీ లేకపోతే మనం మన సంఘాలు కానీ ప్రజల నుంచి రావాల్సినంత స్పందన ఇప్పటి వరకు రాలేదు. ఎందుకు రాలేదనగా దానికి సామాజికంగా చరిత్రలో సామాజిక నిర్మాణమే అలాంటిది. మొత్తం కులాల పేరు మీద, వర్గాల పేరు మీద రకరకాలుగా విడిపడిపోయిన ఈ సమాజంలో అలాంటి చైతన్యం వస్తలేదు కనుక మనం భుజాల మీద వేసుకోవాల్సింది 14 తర్వాత ఏంటంటే, అయినప్పటికీ నేను ఇంతకుముందే చెప్పినట్టుగా పోరాట గడ్డలో ఉన్న ఈ ప్రజలను మరింత చైతన్యం చేసి రాజ్యాన్ని నిలదీసేటట్టుగా, ప్రశ్నించేటట్టుగా మనం కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు. మరి వేణు పాని టైము మొత్తం నేనే తీసుకున్నట్టుగా ఉంది. రండి రండి.